పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆధ్వర్యంలో తూంకుంట మున్సిపల్ పరిధిలోని దేవరయాంజాల్లో కమ్యూనిటీ హాల్ వద్ద సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, Keesara division R D O Venkat Upender Reddy, Medchal D C P Kotireddy, D V M C సభ్యులు బిట్ల వెంకటేశ్వర్లు, రాజు వస్తాద్, ధనరాజ్ నాయక్ చైర్మన్ ఘనస్వాగతం పలికారు. సమావేశానికి ముందు శ్రీ సీతారామ స్వామి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవనరావు గారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు ఘనంగా అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మరియు రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ శాఖ అధికారులు మాట్లాడుతూ పౌర హక్కుల కోసం పలు విషయాలపైన ప్రజలకు తెలియపరిచారు. అదేవిధంగా ప్రజలు పలు సమస్యలను వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటి పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తూముకుంట కమిషనర్ వెంకట్ గోపాల్, షామీర్పేట మండల తహసీల్దార్ యాదగిరి రెడ్డి, పేట్ నాయకుడు రామ్మోహన్, డీవీఎంసీ సభ్యులు తారక రాములు, నిక్నార్ అశోక్, శ్రీరాములు, రాములు, సంఘ సేవకురాలు రాములమ్మ, పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీ నాయకులు, అంబేద్కర్ యువజన సంఘ నాయకులు, ప్రజా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం సహపంక్తి భోజనాలు నిర్వహించారు.
మాటలే నేను ఒక ఆశీర్వాదంగా తీసుకుంటా. నేను ఈ గ్రామంలో సార్, నేను చేసిన సోషల్ యాక్టివిటీ చెప్పాలంటే సరిపోదు సమయం. మా విలేజ్ ఒక పెద్ద సమస్య ఉన్నది సార్. నేను ఉండేది ఖాళీలా స్కూల్ గ్రౌండ్ పక్కకు ఉంటాం. ఆ గ్రౌండ్ పక్కకు ఆ గ్రౌండ్ స్కూల్ చెందింది లేదు ప్రైవేట్ వ్యక్తులకు అయితే ఎవరికైనా కాదు సార్, అక్కడ ఉన్నంత పేద కుటుంబాలం, అందులో పాములు తేళ్ళు వచ్చి తనవుతాయి.
లేపండి సార్, సార్ ఏమైనా లేపాలి కదా. ఎందుకంటే బిఆర్ అంబేద్కర్ కొనసాగిస్తాం.
ఆశయాలను
ఈ విధంగా చూడండి సార్, అందరూ ఒకసారి నా ముంగట.
ఒకటి నుంచి ఈ పోరాటంలో భాగంగానే మేము పాల్గొంటా ఉన్నాము. అనేక గ్రామాలలో వివక్షత గురవుతా ఉన్నాము. ఈ కార్యక్రమము ఎక్కడ కూడా సద్వినియోగం చేసుకోవడానికి జనాలకు అవకాశం కల్పించకుండా కూడా ప్రభుత్వము ఇంకా నిర్వీర్యం చేస్తా ఉంది. మీలాంటి వాళ్ళు ప్రతి నెలలో ముప్పై తారీఖు రోజు మాకున్న హక్కుల గురించి, మాకున్న చట్టాల.
దయచేసి కూర్చోవాలి, ఎందుకంటే సమయం తక్కువ ఉంది.
ఎస్సీ కమిషన్ పోయినాం, అన్నిట్లో పోయినాం సార్. ఒక నాలుగు సంవత్సరాల నుంచి దాని గురించి బాధపడుతూనే ఉన్నాం. కానీ ఎవరు దాని గురించి పట్టించుకోలేరు. కొంతమంది పెద్దల వల్ల దాన్ని ఎక్కడికి వచ్చిందో అక్కడే ఆపేస్తున్నారు. కానీ మా ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఎవరు చూస్తలేరు సార్. ఒక చిన్న సెప్టిక్ ట్యాంక్ కాల్ చేసుకోవాలంటే మూడు వందల ఫీటు పైపు కావాల్సి వస్తుంది మాకు. అక్కడ ఉండేది వంద ఫీట్ల పైపే. ఇక్కడ దారి వదిలితే ఒక మూడు కుటుంబాలు అక్కడ నుంచి, ఒక మూడు కుటుంబాలు ఇక్కడ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్ చేసుకోగలుగుతాం సార్. కానీ ఆ- ఆ రోడ్డు మాత్రం క- కదలనిస్తలేరు అసలు.
ఇచ్చారు. అది ఆయనకు మనం అందరూ గౌరవించాలి. మన పేరును కూడా అక్కడ తీసుకుని వచ్చారు. ఇది ఇక్కడనే కాదు, ఢిల్లీ వరకు కూడా తీసుకుని వచ్చేసి మనకు ఏవైతే సౌకర్యాలు కల్పించాలో ఆ ఉద్యమంలో ఉన్నారు. అట్లాగే ఇంకొకటి విషయం చెప్పేదాల్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకిచ్చిన హక్కులు మనం సాధించలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే అన్ఎడ్యుకేషన్. అంటే మనం ఇంకా చదువుకు చాలా దూరంగా ఉన్నాం. మనము టెక్నికల్ కానీ ఎడ్యుకేషన్ కానీ ముందుకు వచ్చేస్తే మనకు కేటాయించిన ఏదైతే ఉద్యోగాలు ప్రతి డిపార్ట్మెంట్లోనూ మనకు కేటాయించిన ఉద్యోగాలు అట్లాగే వెనుకబడిపోయి ఉన్నాయి. ఇప్పటికి కూడా చాలామంది ఉన్న వారికి కూడా కొన్ని వస్తున్నాయనంటే దాని మీద కూడా.
ఈ యొక్క పెద్ద గ్రామంలో నిజంగా అసమానకు అసమానత గురైంది ఆ రోజుల్లో. కానీ ఈ యొక్క ఇక్కడ ఎక్కువగా నివసించేది దళితులే కాబట్టి దళితులు ఒక మండల కేంద్రానికి వెళ్ళి ప్రభుత్వ హాస్పిటల్ హాస్పిటల్ ఇక్కడ గత ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగిందంట. అంతే కదా, బస్తీ దవాఖాన బస్తీ దవాఖాన కూడా మన మున్సిపల్ కమిషనర్ గారికి చాలా ఇబ్బంది అవుతుంటారు సార్. ముసలోళ్ళు, వాళ్ళ గర్భిణీలు చాలా ప్రాబ్లం అవుతుందంట. వాళ్ళు అక్కడి నుంచే వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది కాబట్టి ఆ కోరిక కూడా మేము మెమోరాండంలో ఇస్తాం. అలాగే సమయభావం తక్కువ ఉంది. మన చైర్మన్ గారు మాట్లాడిన తర్వాత మన ముఖ్య అతిథులు, ప్రభుత్వ అధికారులు, మన ఏదైతే ఈ సివిల్ రైట్స్ ప్రోగ్రాంలో ఒక అంశం ఉంటుంది, దళితులతోని దళిత బస్తీలతోని మమేమ మమేకమై వాళ్ళతోని సహపంక్తి భోజనం చేయాలని ఈ యొక్క కార్యక్రమం గట్టి కాబట్టి ప్రభుత్వ అధికారులు, మన చైర్మన్.
మనం ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున తగిన ఆదేశాలు అందరి కలెక్టర్లకు, తెలంగాణ రాష్ట్రంలో కలెక్టర్లకు, ఎస్పీలకు, డీసీపీలకు, పోలీస్ కమిషనర్లకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి మండలంలో తహసీల్దారు, ఎస్ఐ, స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఉంటే వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని సంవత్సరం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ప్రతి నెల చివరి వారంలో తప్పకుండా సివిల్ రైట్ జరపాలని, అది ముందస్తుగా సమాచారం ఇవ్వాలని, మరి మొక్కుబడిగా జరపకుండా గ్రామ సెంటర్లో ఏర్పాటు చేసి మరి అందరికీ కూడా చట్టాలపై అవగాహన కల్పించాలని, అప్పుడే మరి నేరాలు జరిగాయి, చట్టాలపై అవగాహన కలుగుతాయని చెప్పి కూడా మన అన్ని జిల్లాలకు కూడా పోలీసు అధికారులకు అందరికీ, రెవెన్యూ అధికారులకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దేవరయాంజాల గ్రామంలో మేము జిల్లా రివ్యూ పెట్టుకుంటామంటే మా బిడ్డ వెంకటేశ్వర్లు గారు తప్పకుండా మీరు దేవరయాంజాల గ్రామాన్ని సందర్శించాలి, మరి అక్కడ మంచి గ్రామము, చాలా చైతన్యవంతమైన గ్రామము, నేరాలు తక్కువ ఉన్నటువంటి గ్రామము. నాకు ఇక్కడ వచ్చినటువంటి పరిశీలన రెండు మూడు గంటలు తెలుసుకునేది ఏంటంటే చాలా పద్ధతిగా నేరాలు చేయకుండా.
దయచేసి అందరూ సహకరించాలి. ఇది మన ప్రోగ్రాం.